హాయ్ అండి, నేను Sirisha. Welcome to Sirisha's Mee Maa Vantillu channel. ఈరోజు నేను సాంప్రదాయ వంటకమైనటువంటి కొబ్బరి కూర శనగపప్పు ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తానండి. ఈ వంటకానికి ప్రత్యేకత కూడా ఉంది. అదేంటో నేను వీడియో మధ్యలో అయితే చెప్తాను. స్కిప్ చేయకుండా నా వీడియో అంతా ఫాలో చేయండి. నచ్చితే లైక్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ప్రిపరేషన్లో ముందుగా నేను ఒక పెద్ద బౌల్లో శనగపప్పును తీసుకున్నానండి. ఇదైతే ముగ్గురు నుంచి నలుగురికి సరిపోతుంది. ఇప్పుడు ఇది తీసుకుని కుక్కర్లో వేసుకుని పప్పుని శుభ్రంగా కడుక్కోండి. ఎందుకంటే పప్పులు ఈ మధ్యన పాలిష్ పప్పులు వస్తున్నాయి అంటున్నారు, బియ్యం పప్పులు కూడాను. అందుకని ఒకటికి మూడు సార్లు కడుక్కుంటే హెల్త్కి మంచిది. ఇలా మూడు సార్లు కడుక్కున్న తర్వాత మంచినీటితో కూడా కడుక్కోండి. అయ్యాక ఇప్పుడు మనకి పప్పులో నీళ్ళు ఎలా పోసుకోవాలంటే పప్పు పైన ఒక ఇంచు వచ్చేంత వరకు కూడా వాటర్ని పోసుకుంటే సరిగ్గా సరిపోతుందండి. పప్పు పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. అందుకని చెప్పి నేను అలాగే తీసుకుంటున్నాను. చూశారు కదా. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకుని విజిల్ పెట్టుకుని ఒక విజిల్ ఏమో హైలో వచ్చేలాగా, రెండు విజిల్స్ సిమ్లో వచ్చేలాగా తీసుకుంటే సరిపోతుంది. పర్ఫెక్ట్గా కుక్ అవుతుందండి పప్పు. ఇప్పుడు కుక్కర్ చల్లారే లోపల స్టవ్ ఆఫ్ చేసుకుని కుక్కర్ చల్లారే లోపల మనం ఒక బౌల్లో కొబ్బరి ముక్కల్ని తీసుకుందాం. ఈ కొబ్బరి ముక్కలతో పాటు పచ్చిమిరపకాయలు ఒక నాలుగు తీసుకున్నానండి. దాంతోపాటు కరివేపాకును కూడా తీసుకోవాలి. ఇప్పుడు కొబ్బరి ముక్కలన్నీ మిక్సీలో వేసి కొంచెం బరకగా ఆడుకోండి. మిక్సీ పట్టుకోవాలి. ఒకసారి ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత చిన్నగా అప్పుడు పచ్చిమిరపకాయలు కూడా అందులోకి వేసేసేసి కొంచెం మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఇందాక నేను చెప్పాను కదా, దీని సాంప్రదాయ వంటకం అని ఎందుకంటారంటే ఇదివరకు గుళ్ళల్లో కొబ్బరికూరు శనగపప్పునే పంచిపెట్టేవారండి పోపులో వేసి. ఎందుకంటే ఎవరైనా శనివారాలు చేసేవాళ్ళు కానీ ఉపవాసాలు చేసేవాళ్ళు కానీ గుడికి కానీ వస్తే కనుక వాళ్ళు వాళ్ళు తినడానికి ఇదే పెట్టేవారు. ఎవరైనా భక్తులు ఉంటే ఇవే తినాలని చెప్పి ఇప్పటికీ గోవిందరాజస్వామి గుడిలో తిరుపతిలో కూడా ఇవే పెడుతూ ఉంటారండి. మేము మేము కూడా తిన్నాము ఒకసారి. కానీ ఇంట్లో చేసుకుంటున్నప్పుడు మాత్రం మనకి అన్నంలోకి అయితే అలా చేసుకుంటే మనకి టేస్ట్ రాదు, ఉత్తది తింటున్నట్టుగా ఉంటుంది. అందుకే నేను కారం కోసం మిర్చిని వేసాను. చూసారు కదా, పప్పు పర్ఫెక్ట్గా ఉడికింది. ఇప్పుడు స్టవ్ మీద కడాయిని పెట్టుకుని రెండు చెంచాల వరకు ఆయిల్ని వేసుకోవాలి. పోపు కోసం ఒక స్పూన్ మినపప్పుని, హాఫ్ టీ స్పూన్ దాకా జీలకర్రని వేసుకోండి. జీలకర్రని కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు రెండు ఎండుమిరపకాయలను కూడా వేసుకోండి. వేసుకున్న తర్వాత కొంచెం దోరగా వేయించుకోవాలి. ఇలా దోరగా వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకును తీసుకుని వేయించేసేయండి. అన్నీ వేయించుకున్న తర్వాత అప్పుడు మనం ముందుగా ఉడకబెట్టి ఉంచుకున్న శనగపప్పును కూడా కొద్ది కొద్దిగా నీళ్లు లేకుండా వేసుకోవాలి.
పప్పు ఏమైనా మనకి అంటుకున్నట్టు అనిపించినా, పప్పు మాడుతున్నట్టు అనిపించినా కూడా మనకి నీళ్లు మిగిలే కదా, ఈ నీళ్లు కొద్ది కొద్దిగా చివర్లో వేసుకుంటే పప్పు మాడకుండా అంటుకోకుండా నీట్గా వస్తుందండి. మొత్తం పప్పు అంతా కూడాను వేసేసుకున్న తర్వాత హాఫ్ టీ స్పూన్ దాకా ఉప్పుని వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఆ ఉప్పు కూడా కలుపుకోవడం కోసం కొద్దిగా నీళ్ళని తీసుకుని ఉప్పు మీద వేసుకుని ఇదంతా కూడా ఒకసారి కలుపుకుంటే ఉప్పు పప్పుకి శుభ్రంగా అంటుతుందండి. అలా అంతా వేసుకున్న తర్వాత మధ్య మధ్యలో కొంచెం నీళ్లు వేసుకుని ఒక రెండు నిమిషాలు వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న కొబ్బరికూర ఉంది కదా, పచ్చిమిర్చితో ఆడుకున్నది, అదంతా కూడా వేసుకుని మొత్తం కలుపుకోవాలి. ఇలా మొత్తం అంతా కలుపుకున్న తర్వాత దింపే ముందు మనకి ఒక చెంచాడు నెయ్యిని వేసుకోండి, సూపర్ టేస్ట్గా వస్తుంది. ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతేనండి, వేడివేడిగా కొబ్బరికూర శనగపప్పు అయితే రెడీ. ఇది వేడివేడి అన్నంలో తినడానికి కూడా చాలా బాగుంటుందండి. ఎందుకంటే మిర్చి అది కూడా వేసాం కాబట్టి అన్నంలో కూడా తినడానికి సూపర్గా ఉంటుంది. నా వీడియో కానీ నచ్చినట్టయితే లైక్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching my video.